అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో క్యారెట్ ఫ్రై అయితే చేసి చూపించబోతున్నానండి. అన్నంలోకి చపాతీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కడికైనా వెళ్ళాలన్నప్పుడు మనం కర్రీస్ కాకుండా ఇలా క్యారెట్తో అయితే చేసుకొని వెళ్ళొచ్చు. కనీసం ఒక వారం రోజుల పాటు అయినా నిల్వ ఉంటుంది. వీడియోలోకైతే వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అది వేడయ్యాక ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పోపు గింజలు వేసుకోవాలి. ఒక పది వరకు పొట్టు తీసిన వెల్లుల్లిని వేసుకోవాలి. రెండు కరివేపాకు రెబ్బలను వేసుకోవాలి. ఇలా అన్నీ మంచిగా ఫ్రై అయ్యాక సగం చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు దీన్ని అయితే వేపుకోవాలి. పావు చెంచా పసుపు వేసుకోవాలి. ఇదంతా బాగా కలిసేలా కలపాలండి. అరకిలో క్యారెట్ని ఇలా తురిమి పెట్టుకున్నాను. దీన్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. క్యారెట్ని అంతా ఆయిల్లో కలిసేలాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా ఆయిల్లోనే ఫ్రై అవ్వాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని అయితే ఉడికించుకోవాలి. క్యారెట్లోని వాటర్ అంతా ఎగిరిపోయే వరకు కలుపుకుంటూ ఉండాలండి. మంచి కలర్ వచ్చేలా వేంపుకోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. అంతా కలిసే విధంగా ఒకసారి అయితే కలుపుకోవాలి. చెంచా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇదంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. ఒక స్పూన్ వాటర్ అయితే వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒకసారి కలిపేసుకొని దింపేసుకోవడమే. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.